నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె ఈ రోజుతో ఎనిమిదవ రోజుకు చేరుకుంది. కడప కార్పొరేషన్ కార్యాలయం వద్ద కార్మికులు ఒంటి కాలుపై నిలబడి నిరసనను వ్యక్తం చేశారు. ఇది కేవలం ఉద్యోగుల సమస్య కాదు, ఇది ఒక విధంగా ప్రజాస్వామ్యానికి మద్దతు పలికే న్యాయ పోరాటం అంటూ తెలియజేశారు. ఈ సమ్మెకు సంఘీభావంగా పాల్గొన్న సిఐటియు నగర అధ్యక్షులు పి చంద్రారెడ్డి మాట్లాడుతూ, జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ఇరవై ఒక్క వేల నుండి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు వేతనం అందాలన్నది తమ ప్రధాన డిమాండ్ అంటూ స్పష్టం చేశారు. గత రెండు నెలలుగా వివిధ రూపాల్లో నిరసనలు చేపట్టినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదని, దీంతో సమ్మెను కొనసాగించాల్సి వస్తుందని వివరించారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వానికి కొన్ని హెచ్చరికలను ఇచ్చారు. చర్చల పేరుతో కాలయాపన చేయడం మానుకోవాలని, కార్మికుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే మంగళవారం అర్ధరాత్రి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తాగునీటి సరఫరాను నిలిపివేస్తామని ప్రకటించారు. అది మేము కోరుకునేది కాదు, కానీ ప్రజల కోసం పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులను ప్రభుత్వం పట్టించుకోకపోతే మేమేం చేయాలి అంటూ తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో తొంభై మూడు మున్సిపాలిటీల్లో సమ్మె కొనసాగుతున్నా ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా స్పందించడం లేదంటూ విమర్శించారు. మరోవైపు ఆఫీసుల్లో ముఖ్యమైన పని వ్యవస్థలు నిలిచిపోయాయి. వీధి దీపాలు, టౌన్ ప్లానింగ్, డ్రైనేజ్ పనులు అన్నీ నిలిచిపోయాయి. ప్రభుత్వం తమ బాధ్యతను గుర్తించకపోతే ప్రజలే దానికి తగిన తీర్పు చెప్తారు అంటూ వివరించారు. ఇంజనీరింగ్ కార్మికులు గత ఇరవై నుండి ముప్పై సంవత్సరాలుగా తక్కువ వేతనంతో పనిచేస్తూ ప్రజలకు సేవలందిస్తున్నారని, వారి వేతనాలతో కుటుంబాలను పోషించలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు వాపోయారు. పిల్లల చదువు గురించి మాట్లాడదగిన స్థితిలో లేరు. తల్లికి వందనం చేయలేని పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగిగా చూపిస్తారు, రేషన్ కార్డులో పేరు కూడా చేర్చరు. ఇది ఎంత దారుణమో తెలుసా అంటూ తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును.